ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సోమవారం కేబినెట్ సమావేశంలో మెగా డిఎస్సిను ఆమోదిస్తూ 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వడం పట్ల ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ సంఘం, అఖిల భారత గిరిజనుల ఉద్యోగుల సంఘం హర్షం వ్యక్తం చేస్తున్నారు. గత 5 ఏళ్ల నుండి నిరీక్షిస్తున్న ఉపాధ్యాయ నిరుద్యోగ అభ్యర్థులకు ఎంతోమందికి మేలు జరుగుతుందన్నారు. Amaravathi లో గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు ముక్కి శేషాద్రి, పార్వతీపురం మన్యం జిల్లా కన్వీనర్ కొండగొర్రె ధర్మారావు సారథ్యంలో రాష్ట్ర హోంమంత్రి గారిని, గిరిజన సంక్షేమ శాఖ మంత్రులను కలిసి అభినందనలు తెలిపారు. ఆదివాసీ ప్రాంతం అభ్యర్థుల కోసం జీవో నెంబర్ 3 స్థానంలో ఉద్యోగ నియామకాల చట్టం చేసి స్పెషల్ డిఎస్సి ప్రకటించి ఆదివాసులకు న్యాయం చేయాలని కోరారు. ఈ విషయంపై మంత్రులు సానుకూలంగా స్పందించారని గిరిజన ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు ముక్కి శేషాద్రి తెలిపారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ టి బాబురావు నాయుడు, గురుదొర జగన్నాథ్ రెడ్డి, ముక్కయ్య, రవిప్రసాద్లు పాల్గొన్నారు.